ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, మీరు దాన్ని ఆలోచించండి. ఏంటి ఆ నూతన క్రియ అంటే, ఇక్కడ బైబిల్లో నూతన క్రియ అని రాయబడిన చోట, తెలుగు బైబిల్లో నూతన క్రియ అని రాయబడిన చోట అక్కడ వాడబడిన హిబ్రూ పదం ఏంటంటే కైనోస్ అనే పదం వాడబడింది. నూతన క్రియ అని తెలుగులో రాయబడిన చోట హిబ్రూ పదం ఏమని వాడబడిందంటే కైనోస్ అనే పదం వాడబడింది. కైనోస్ అంటే అర్థం ఏంటంటే, ఎట్రా మోషే, కైనోస్ అంటే అర్థం ఏంటంటే, మనకు తెలుగు బైబిల్లో ఏముంది? వదిలేవు కదా. నూతన క్రియ అంటే అర్థం ఏంటంటే హిబ్రూలో ఏమని రాయబడింది? కైనోస్. కైనోస్ అంటే అర్థం ఏంటంటే, ఏ నిలబడినానా ఇటు దగ్గర. కైనోస్ అంటే అర్థం, కైనోస్ అంటే అర్థం ఏంటంటే నీ కొరకైన, నీ కొరకైన, నీ కొరకైన, అది ఇంకొకరి కొరకు కాదు, నీ కొరకైన విశిష్టమైనది. నూతన క్రియ అన్నదానికి అసలైన అర్థం ఏంటి? తెలుగు బైబిల్లో నూతన క్రియ చేస్తారన్నాడు, కానీ అసలు హిబ్రూ బైబిల్లో అర్థం ఏంటంటే, హిబ్రూ పదం ఏంటంటే కైనోస్ అంటే అర్థం ఏంటంటే, సాల్మన్ నేను చేయబోయే నూతన క్రియ ఎలాంటిదో తెలుసా? అది అబ్రహాము కొరకు చేసినది కాదు, ఇస్సాకు కొరకు చేసినది కాదు, యాకోబు కొరకు చేసినది కాదు. ఇంతకు ముందున్న భక్తులు యేసన్న, దినకరన్, పెద్ద పెద్ద భక్తులు డిఎల్ మూడీ, బిల్లీ గ్రాహం గారి కొరకు చేసింది కాదు, నీ కొరకైనది అది. నువ్వు పుట్టినప్పుడే అది నీ కొరకు ఫిక్స్ చేశాను నేను. అది అబ్రహాంకి ఇవ్వాలా, ఇస్సాక్కి ఇవ్వాలా, యాకోబుకి ఇవ్వాలా, దైవజనుడు బిల్లీ గ్రాహం గారికి ఇవ్వాలా, దైవజనుడు యేసన్నకి ఇవ్వాలా, దైవజనుడు దినకరణ గారికి ఇవ్వాలా, దైవజనులు ఎవరికి ఇవ్వాలా? నీ కొరకే. నువ్వు జగదుత్పత్తికి ముందుగానే నీ కొరకు దాన్ని దాచి పెట్టేశా. నీ కొరకైన విశిష్టమైనది, ఇంకొకటి కాదు. మన తర్వాత ప్రభా, ఇక నీ తర్వాత ఇంక ఇది ఎవరికే? నీ తర్వాత ఇంక ఇది ఎవరికే? ఏమన్నా నీది నీదే. నీ మీదకు దిగి వచ్చిన అగ్ని నాలుక అది ప్రత్యేకమైనది, అది ఇంకెవరిది కాదు. దాని కొరకు ఏలియా లాంటి వాడు ఎవడు ప్రయాసపడతాడో ఆ అభిషేకం ఆ దుప్పటి ఆడి మీదకి వెళ్తుంది. హల్లెలూయా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తానంటున్నాడు. నూతన క్రియ అనే మాటకు అర్థం ఏంటి?
నాకు చెప్పుండి కైనోస్ అని. అమ్మో మీరు మేధావులు. అదే కైనోస్ అనే మాటకు అర్థం ఏంటంటే అండి, ఇట్టానండి, నా కొరకైన విశిష్టమైనది అంటే అది ఇంకొకటికి కాదు. నాకు ఇచ్చింది నీకు ఇచ్చేంత దరిద్రుడేం కాదండి మన దేవుడు. అడ్జస్ట్ చేసే అంత దరిద్రుడు కాదు మన దేవుడు. సకల ఐశ్వర్య సంపన్నుడై ఉన్నాడు, కృపా సమృద్ధి గలవాడై ఉన్నాడు. నీ కొరకైంది నీకే ఇస్తాడు. అదే నూతన క్రియ. ఇలాంటి ఒక నూతన క్రియ నేను చేయబోతున్నాను. కూర్చున్నానా?